Hi everyone, welcome to Sri Somasekhara Cutpieces YouTube channel. ఇంకా నుంచి మన ఛానల్లో మన షాప్ లేటెస్ట్ వీడియోస్ని రెగ్యులర్గా అప్డేట్ చేస్తాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. అలాగే మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది. మన షాప్ Address అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను. సో ఎవరైతే కొత్తగా మన షాప్ని విజిట్ చేస్తారో ఈ అడ్రస్ని ఫాలో అవ్వచ్చు. అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. సో లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఈ ఫెసిలిటీని కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
నమస్తే అండి, మంది Sri Somasekhara cut pieces, Vijayawada one టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్లో చిన్న గాంధీ బొమ్మ అయితే ఉంటుంది. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. ఇంకోటి చిన్న రామమందిరం కూడా ఉంటుందండి. ఆ సందులో ఎంట్రన్స్ అవ్వగానే ఐదారు కుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా మన ఛానల్లో అయితే చూపించేస్తున్నాము. ఈ రోజు ముఖ్యంగా చూపించే ఐటమ్స్ ఏంటంటే చాలా సూపర్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మైసూరి సిల్క్స్ అంటారు కదా, ఆ మైసూరి సిల్క్స్లో కూడా చాలా హెవీ క్వాలిటీ. కింద మీరు అంచు చూసారా, జరీ అంచు ఎంత చక్కగా నీట్గా పట్టు చీరకి ఎలైతే ఎలాగైతే ఇస్తాడో అంత చక్కగా నీట్గా ఉండే ఐటమ్స్. అయితే దీని స్పెషల్ ఏంటంటే ఓన్లీ బ్లాక్ అండ్ గ్రే, తర్వాత మెరూన్ అండ్ గ్రే, రెండు రకాల మ్యాచింగ్స్. ఇప్పుడు ఇది బ్లాక్ మీద ఈ గ్రే కలర్ మ్యాచింగ్స్తో డిజైన్స్ వస్తాయన్నమాట. మీకు శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. అంతా కలంకారీ డిజైన్స్, బ్రహ్మాండమైన క్వాలిటీసు, సూపర్ ఛాన్స్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ చాలా కాస్ట్ ఐటమ్స్ అండి. అన్నీ పద్నాలుగు వందల రూపాయలు అమ్మే క్వాలిటీస్. ఇది ఒకసారి చూడండి, ఇది ఎలా ఉంటుందో ఇట్లా వస్తాయి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసప్పటికి పళ్ళు, పళ్ళుకి అంతా కూడా మీకు పక్షుల డిజైన్ లాగా ఇచ్చేసాడు. ఇవన్నీ కూడా చక్కగా మొత్తం తూనీగలు లాగా వచ్చేసినాయండి. ఇవన్నీ కూడా కింద కూడా మొత్తం కూడా ఆ హంసలు ఇచ్చేసాడు. ఇంకోటి కొంగలు అలాగా హంసలు అలాగా ఆ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది. దీని బ్లౌజ్ పార్ట్ కూడా చూపిస్తాను చూడండి, చాలా సూపర్గా ఉంటుంది బ్లౌజ్ పార్ట్ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ కూడా చూసారా, చక్కగా మెరూన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చి, ఎందుకంటే అంచుకి ఏ కలర్ అయితే వచ్చిందో అదే రకంగా మెరూన్ కలర్ మ్యాచింగ్ ఇచ్చి చక్కగా తూనికల డిజైన్ అయితే ఇచ్చేసాడు. చాలా సూపర్గా ఉండే శారీసు, మంచి ఆఫర్ రేట్ అయితే వచ్చేసిందండి. ఇవన్నీ కూడా పదహారు వందల యాభై పదిహేడు వందల రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే స్పెషల్ రేటు కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
Only nine fifty rupees friends. So miss చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. మిస్ప్రింట్స్ ఏమీ రావు కదండి.
మిస్ప్రింట్స్ ఏం రాదు.
అలాగే మన వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అయితే మీకు త్వరగా అందుతుంది.
ఇది చూసారా, ఇది వచ్చేసేపటికి మెరూన్ కలరు, గ్రే కలరు, కింద వచ్చేసేపటికి బ్లాక్ బార్డరు. అంతా అసలు అంచు చూడండి అసలు ఎలా ఉంటుందో. పట్టు చీర అసలు ఎందుకు పనికిరాదండి, అంత టాప్గా ఉంటుంది. అంతా కూడా చాలా షైనింగ్ గాను శారీ కట్టుకుంటే మంచి మృదువుగా ఉంటుంది. క్లాత్ అంటే మహేశ్వరి సిల్క్స్ అంటే ఐడియా ఉంటుంది కదండి అందరికి కూడా. మహేశ్వరి సిల్క్స్ అంటే చక్కగా స్మూత్గా చక్కగా స్టైలిష్గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉండే ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం తొమ్మిది వందల తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. అన్ని పదహారు వందల రూపాయల రేంజెస్ క్వాలిటీస్ అండి. జనరల్ కలంకారీ ఆ స్టైల్ కాదు, ఇవన్నీ కూడా చాలా హెవీ క్వాలిటీసు. మంచి ఛాన్స్ అయితే వచ్చేసింది, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే. డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి కానీ కలర్స్ వచ్చేసేపటికి రెండు రంగులు మాత్రమే. చూడండి అసలు కలర్ చార్ట్ కూడా చూసారా ఎంత చక్కగా ఉంటుందో. ఆరు ముప్పై కటింగ్ అయితే వచ్చేస్తుంది.
ఏం చూపిస్తున్నారండి?
ఇదైతే ప్యూర్ కాటన్ అయితే చూపించేస్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటను. అయితే మనకి వితౌట్ బ్లౌజ్ అయితే తెప్పించేసాము. ఎందుకంటే చాలామంది బ్లౌజులు కూడా ఇందులో కొంతమంది కుట్టించుకుంటున్నారు, కొంతమంది కుట్టించుకోవట్లేదు. మనం తెప్పించే క్వాలిటీలు అన్నిటి కూడా కుట్టించుకోవచ్చు, కానీ కొంతమంది ఏంటంటే ఇంట్లో బ్లౌజులు సెట్టింగ్ చేసుకొని వేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరి కోసం మనం వితౌట్ బ్లౌజు రేటు వీలుగా మంచి ఛాన్సు, మంచి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అయితే మనం తెప్పించేసాము. ఇదంతా కూడా బ్రాండెడ్ కంపెనీదండి. ఇదిగోండి విమ్కో వాడిది, చాలా చక్కగా ఉంటుంది. మీకు ఇదిగోండి ఇదైతే ఓపెన్ చేసేస్తున్నాను. చాలా డిజైన్ చూసారు ఎంత చక్కగా నీట్గా ఉందో. ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీ ఎప్పుడు కూడా క్లారిటీగా ఉంటాయి. డిజైన్స్ కానీ క్వాలిటీస్ కానీ ఎప్పుడైనా సరే చాలా క్లారిటీగా ఉంటాయి. అలాంటి ఐటమ్స్ అయితే మనం తీసుకొచ్చేసాము. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కూడా మీకు చూపించేస్తా చెప్తాను నేను మీకు. ఇవన్నీ కూడా నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీస్. నాలుగు వందల యాభై రూపాయలు అంటే చీరా జాకెట్ వస్తుంది, నాలుగు వందల యాభై రూపాయలు అమ్మే క్వాలిటీస్. అలాంటి క్వాలిటీలు అయితే మనం తీసుకొచ్చేసిన రేటు మంచి ఆఫర్ రేట్ అయితే తీసుకొచ్చేసాము. ఇవన్నీ కూడా కేవలం రెండు వందల అరవై రూపాయలు మాత్రమే, Two two sixty rupees.
Only two sixty rupees friends.
ఇంకో కాంబో ఆఫర్ ఏంటంటే ఇది నాలుగు చీరలు కనుక తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తున్నామండి. నాలుగు చీరలు తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తున్నాము. మన కలర్స్, డిజైన్స్, క్వాలిటీ చూడండి అసలు ఎంత ఫస్ట్ క్లాస్గా ఉంటుందంటే అంత ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. సోమశేఖర్ అంటేనే ముందు క్వాలిటీ అండి. ఆ క్వాలిటీ లేకుండా మేము అసలు పొరపాటు కూడా మేము పెట్టాం. ఎందుకంటే మంచి క్వాలిటీ ఇస్తే ఎప్పటికైనా సరే మాకు ఆ నేమ్ అనేది అలా ఉండిపోతుందండి. అందుకని మేము ఎప్పుడైనా సరే బ్రాండెడ్ కంపెనీ మేము ప్రిపేర్ చేస్తాం మేము. కాబట్టి మీరు ఈ అన్ని ఐటమ్స్ అన్ని చక్కగా చూసుకొని జా జాగ్రత్తగా కలర్స్ కానీ క్వాలిటీస్ కానీ అన్ని గమనించి తీసుకోండి. అంటే వెయ్యికి నాలుగు చీరలు కూడా చాలామంది పెడతా ఉంటారు. అట్లా కాకుండా ఇవన్నీ కొద్దిగా హెవీ క్వాలిటీలు అయితే వస్తాయి మన దగ్గర. అలాంటి క్వాలిటీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం నాలుగు చీరలు వెయ్యి రూపాయలు. సింగిల్ కావాలా ఎవరైనా కావాలంటే రెండు వందల అరవై రూపాయలండి. దాంట్లో ఎటువంటి మార్పులు చేర్పులు అయితే ఉండదు. ఎందుకంటే దయచేసి అర్థం చేసుకోండి, మనకైతే ఇంక అంతకన్నా అవకాశం అయితే ఉండదు రేటు విషయంలో. సెమీ హోల్సేల్ వాళ్ళకైనా సరే ఆ మల్టిపుల్లోనే ఇస్తామండి.
ఇదిగోండి కలర్ చార్ట్ చూసారా ఎంత చక్కగా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా డార్క్ కలర్స్, చక్కగా క్లారిటీగా ఉండే కలర్స్, స్మాల్ కలర్స్ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా.
చూస్తున్నారు కదండి కలర్ చార్ట్ అయితే ఎంత బాగుందో. సింగిల్ శారీ తీసుకుంటే టూ సిక్స్టీ రూపీస్కి అయితే సెల్ చేస్తారు. అదే కాంబో ఆఫర్లో ఎవరైనా ఫోర్ శారీస్ తీసుకుంటే థౌజండ్ రూపీస్ అండి. చూస్తున్నారు కదా కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో.
కలర్స్
అలాగే మన షాప్లో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి మీరు చక్కగా ఆన్లైన్ ఫెసిలిటీని కూడా ఉపయోగించుకోవచ్చు లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు. అదే ఇక్కడే విజయవాడలోనే ఉంటే మీరు చక్కగా షాప్ని విజిట్ చేయొచ్చు, అప్పుడు మరిన్ని శారీస్ చూడొచ్చు మీరు. ఇప్పుడేం చూపిస్తున్నారండి?
స్పేస్ సిల్క్ మీద వర్కులు అండి. స్పేస్ సిల్క్ మీద ఇవాళ చూపించే ఐటమ్స్ స్పేస్ సిల్క్ మీద వర్కులు అయితే తీసుకొచ్చేసాను. అంతా కూడా షుగర్ క్రిస్టల్తో వచ్చేస్తుంది. టోటల్ కింద పైన మొత్తం కూడా థ్రెడ్ వర్క్, మొత్తం కూడా జరీ వర్క్ కాదండి, మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. మొత్తం మ్యాంగో డిజైన్ అయితే సెల్ఫ్ అయితే ఇచ్చేసాడు. ఇదంతా కూడా ఆలివ్ కలర్ శారీ, చాలా చక్కగా ఉండే శారీసు. ఇవన్నీ కూడా వర్క్ కూడా చాలా నీట్గా ఇచ్చే ఐటమ్స్, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీయే మేము ఇవన్నీ తెప్పించేవన్నీ కూడా, కాబట్టి వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కట్ వర్క్ ఇచ్చేసాడు ఈ కంపెనీ వాడు, ఇచ్చింది కట్ వర్క్ కూడా చాలా చక్కగా నీట్గా ఉంటుందండి. ఈ స్పేస్ సిల్క్ కూడా జనరల్గా వచ్చే స్పేస్ సిల్క్ కాదండి, చాలా కాస్ట్లీ ఐటమ్స్ స్పేస్ సిల్క్. ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఒక ప్లెయిన్ శారీనే మీకు తొమ్మిది వందల రూపాయల పైన అమ్మే క్వాలిటీ. అలాంటి క్వాలిటీ మనం మంచి బంపర్ ఆఫర్ రేట్లో అయితే తీసుకొచ్చేసాను. అసలు ఎంత మెత్తగా ఉంటుందంటే గుచ్చుకోవడం అనేది ఉండదండి. స్పేస్ సిల్క్లో అంటే గుచ్చుకునేది కూడా ఉంటుంది, రఫ్గా వాడే రఫ్గా ఉండేది కూడా ఉంటుంది. కానీ అట్లా కాకుండా ఇది వచ్చేటప్పటికి క్లాత్ చాలా హెవీ క్వాలిటీ, మెత్తగా ఉండే క్వాలిటీ, మంచి షైనింగ్గా ఉండే క్వాలిటీ. ఇది చూడండి అసలు వర్క్ చూసారా, పళ్ళు దగ్గర అసలు ఎంత బాగుందో. మొత్తం టోటల్ షుగర్ క్రిస్టల్ ఇచ్చేసి మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసాడండి. చక్కగా చుట్టూరుతా మొత్తం కూడా కట్ వర్క్. ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి ఇట్లా ఉంటుంది శారీ అంతా కూడా.
చూస్తున్నారు కదండి శారీ అయితే ఎంత బాగుందో. ప్రైస్ ఎంతండి?
ఇవన్నీ వచ్చేసప్పటికి మంచి స్పెషల్ ఆఫర్ రేట్ అయితే మనం తీసుకొచ్చేసామండి. ఇప్పుడు ఏ శారీ అయినా తీసుకోండి, ఇవన్నీ కూడా రెండు వేల రూపాయలు రాగా ఉండే ఐటమ్స్. మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం పదమూడు వందల నలభై రూపాయలు మాత్రమే. మిగతాది ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ పార్ట్ చూసారా ఎంత చక్కగా ఉంటుందో. చక్కగా వెనకాల వీపుకి చక్కగా మీకు వర్క్ అయితే ఇచ్చేసాడండి. చాలా బాగుంటుంది బ్యాక్ సైడ్ది. ఈ శారీ అంతా కూడా మంచి ఆఫర్లో మంచి క్వాలిటీ అయితే వచ్చేసింది. స్మూత్గా ఉంటుంది. ముందు క్వాలిటీ కట్టుకుంటే కూడా మెత్తదనంగా ఉంటుంది, అంటే గుచ్చుకోకుండా. ఇప్పుడు సమ్మర్ టైంలో కూడా మీరు కట్టుకున్నా సరే శారీ ఇబ్బంది ఉండదండి. అలాంటి క్వాలిటీలు అయితే మనం తెప్పించేసాము. ఈ మంచి రేట్లో అయితే మనం వచ్చేసింది కేవలం పదమూడు వందల నలభై రూపాయలు మాత్రమే. కలర్స్ అయితే చాలా లిమిటెడ్ అండి. వీలంత త్వరగా వచ్చి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నామండి.
చూస్తున్నారు కదా, కలర్ చార్ట్ కూడా ఎంత బాగుందో. Only one thousand three hundred and forty rupees మాత్రమే.
ఓన్లీ సిక్స్ కలర్సేనండి. కలర్ చార్ట్ కూడా చూడండి, only six colours. Six colours కూడా మంచి డార్క్ కలర్స్. చక్కగా చిన్న వయసు వాళ్ళకి, అంటే పెళ్లి కూతుర్లకి, చక్కగా చిన్న పిల్లలకి వాళ్ళకి కట్టుకోవడానికి చాలా క్లాస్ ఇష్యూగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏ శారీ అయినా సరే కేవలం పదమూడు వందల నలభై రూపాయలు మాత్రమే.
Only one thousand three hundred and forty rupees only అండి. సో మిస్ చేయకండి, వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేయండి. అలాగే మన వీడియోని Like చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి Share చేయండి. మన ఛానల్ని Subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన షాప్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ అనేది మీకు త్వరగా అందుతుంది.